మన ప్రభువును మన రక్షకుడు క్రీస్తు యేసు వారి అమూల్యమైన నామమున మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రతిరోజు ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన సమయాలన్నిటికీ ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని మనం చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఆఖరి అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయానికే కృతజ్ఞతలు. ప్రాణమిచ్చారు, మమ్మల్ని ప్రేమించి ప్రాణమిచ్చారు. విశ్వసించిన మమ్మల్ని దేవుని ఎదుట సదాకాలానికి నీతిమంతులుగా తీర్చారు. అందుకు స్తోత్రాలు. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి కాబట్టి నాయన విశ్వాస వాక్యాన్ని, ఆ విశ్వాస వాక్యాన్ని నాయన విశ్వాస క్రమాన్ని అనుసరించి బోధించే సేవకులను ఇచ్చారు. మీకు స్తోత్రాలు. నాయన విశ్వాసం ద్వారా జీవిస్తూ నాయన పరలోకాన్ని ఈ లోకంలో జీవించే ఆ గొప్ప జీవితాన్ని మేమందరం అనుభవించడానికి కృప చూపిస్తున్నందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ వాక్శక్తినిచ్చి మీ సేవకుని నోట మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మరొకసారి మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకున్నాం. ఆయన ఎక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. సువార్తలు 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాను. 4 సువార్తలు సారాంశం ఒకటే. మానవులందరి కొరకు లేదా మనందరి కొరకు సిలువలో తన రక్తం చిందించి ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభు. అయితే నాలుగు సువార్తలు ఎందుకంటే నాలుగు ప్రత్యక్షతలు, యేసుక్రీస్తు ప్రభు యొక్క నాలుగు ప్రత్యక్షతలు. మత్తయి సువార్తలో ఆయన లేచాడు, 28వ అధ్యాయం 6వ వచనం, ఆయన లేచాడు. మార్కు సువార్తలో 16వ అధ్యాయం 19వ వచనంలో ఆయన తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 50వ వచనంలో ఆయన ఆశీర్వదిస్తున్నాడు లేదా ఆయన కృపనిస్తున్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయం 22వ వచనంలో ఆయన మరలా వస్తాడు. మత్తయి సువార్తలో ఆయన లేచాడు, మార్కు సువార్తలో ఆయన కూర్చున్నాడు, లూకా సువార్తలో ఆయన ఆశీర్వదిస్తున్నాడు. అంటే లూకా సువార్తలో ఆయన కృపనిస్తున్నాడు, యోహాను సువార్తలో ఆయన మరలా వస్తాడు. ఇప్పుడు మత్తయి సువార్తలో ఆయన రాజు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? 2వ అధ్యాయం 2వ వచనం మత్తయి సువార్త. ఆయన రాజు అంటే ఆయన లేచాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. నీ కొరకు నా కొరకు మరణానికి అప్పగించుకుని తిరిగి లేచాడు. మరణం మీద ప్రభుత్వం చేశాడు మనందరి పక్షంగా. ఆయన మరణం మీద ప్రభుత్వం చేసి తిరిగి లేస్తే రోమపత్రిక 4:25 ప్రకారం ఆయన లేచాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఆయన లేచాడు, మనల్ని లేపాడు. మనం ఆయన లేచి మనం లేస్తే రోమా 4:25 ప్రకారం మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు మత్తయి సువార్తలో ఆయన లేచాడంటే ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, లేదా ఆయన లేచాడు మనకి నీతి అయ్యాడు. ఆయన లేచి మనకి నీతి అయ్యాడు. ఆయన మార్కు సువార్తలో ఆయన కూర్చున్నాడు తండ్రి కుడిపార్శాన, ఆయన మనకు జీవమయ్యాడు. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అని అన్నాడు. క్రీస్తుతో కూడా లేపబడటం అంటే ఏంటి? మత్తయి సువార్త. ఆయన లేచాడు, మనం లేచాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం, క్రీస్తే మన నీతి. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. కొలసి 3:1 అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శాన కూర్చున్నాడు. కొలసి 3:4 మనకు జీవం క్రీస్తే. అంటే యేసుక్రీస్తు ప్రభు పరలోకంలో కూర్చున్నాడంటే మనకు జీవం, మనం జీవించడానికి అక్కడ కూర్చున్నాడు ఆయన.
లూకా సువార్తలో ఆయన 24వ అధ్యాయం 50వ వచనంలో చేతులెత్తి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. 24వ అధ్యాయం 50వ వచనంలో బేతనియ కొండ మీద తన వారిని అందరినీ చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాడు. పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. పరలోకంలో ఎంతకాలం ఉంటాడు? ఇక మరలా వచ్చే వరకు సదాకాలం అక్కడే ఉంటాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనంలో మృతుడినైతిని కానీ యుగయుగములు సజీవుణ్ణి. మృతుడైంది ఎందుకు? యుగయుగాలు సజీవుడు అవటానికి. ఆయన మృతుడైంది ఎవరి కోసం? మన కోసం. లేచింది ఎవరి కోసం? మన కోసం. ఆయనతో లేపాడు, యుగయుగాలు సజీవులుగా ఆయనతో ఉండటానికి. అంటే ఆయన లేవటం ద్వారా మనకు కలిగిన నీతి యుగయుగాలు ఉండే నీతి. ఆయన పరలోకంలో కూర్చున్నాడు అని అంటే మనకి సదాకాలం జీవమై ఉండటానికి, మన జీవమై ఉండటానికి. ఆయన జీవిస్తున్నాడు అని అంటే మనం జీవిస్తాం. మార్కు సువార్త ఆయన కూర్చున్నాడు. ఇప్పుడు లూకా సువార్తలో ఆయన ఆశీర్వదిస్తూ వెళ్ళిపోయాడంటే ఆ ఆశీర్వాద హస్తాల కింద సదాకాలం మనం ఉండటానికి. అందుకని పేతురు రాసిన మొదటి పత్రిక 3:9 ఆశీర్వాదమునకు వారసులగుటకు మిమ్మల్ని పిలిచానన్నాడు. సో అందుకనే ఈ ఆశీర్వదించే పని ఎవరిదే? యాజకుంది. లూకా సువార్తలో ఆయన యాజకుడు. యాజకుడు ఎప్పుడు ఆశీర్వదించగలడు? లేవీయకాండం 9వ అధ్యాయం 22వ వచనంలో అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలిని, దహన బలిని, సమాధాన బలిని అర్పించటం ముగించిన తర్వాత ప్రజల వైపుకు తిరిగి చేతులెత్తి ఆశీర్వదించాడు. అంటే అర్పణ తర్వాత యాజకుడు ప్రజల్ని ఆశీర్వదించగలడు. యేసుక్రీస్తు ప్రభు లూకా సువార్త 24వ అధ్యాయంలో ఆశీర్వదిస్తున్నాడంటే 23వ అధ్యాయంలో ఆయన ఏం చేశాడు? తను తాను అర్పించుకున్నాడు. మన యేసుక్రీస్తు ప్రభు వారు హెబ్రీ 9:11 ప్రకారం ప్రధాన యాజకుడిగా వచ్చాడు. ప్రధాన యాజకుడిగా వచ్చి గొల్గొతా కొండ మీద తను తాను అప్పగించుకుని యాజక ధర్మం జరిగించాడు. మనందరి పక్షంగా న్యాయమైన ప్రతిఫలాన్ని చెల్లించాడు. మనల్ని దేవుని ఎదుట నీతిగా నిలబెట్టడానికి ఎంత మూల్యం చెల్లించాలో అంత మూల్యం చెల్లించాడు. సమాప్తమని చెప్పాడు. ఇప్పుడు నమ్మిన వారందరూ దేవుని ఎదుట నీతి అని చెప్పటానికి సరిపోయేంత ప్రాయశ్చిత్తం ఆయన చేశాడు. కాబట్టి ఆయన ఎఫెసీ పత్రిక 2:7 క్రీస్తుతో కూడా మనల్ని పరలోకంలో కూర్చోబెట్టుకోగలిగాడు. యేసుప్రభు ప్రాయశ్చిత్తం ఎంత గొప్పదో చూడండి. నమ్మిన నాడే నిన్ను నన్ను క్రీస్తుతో కూర్చోబెట్టిన గొప్ప ప్రాయశ్చిత్తం, గొప్ప బలి. కాబట్టి ఆయన లూకా సువార్తలో ఆయన యాజకుడు బలి అర్పించాడు. ఇప్పుడు ప్రజల వైపుకు తిరిగి చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాడు. మరొక బలి లేదు కాబట్టి నిత్యము ఆయన ఆశీర్వాద హస్తాల కింద ఉన్నాం. ఋతుగ్రంథం 2:12లో ఇశ్రాయేలు దేవుడని యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావని రూతుని బోయాజ్ అన్నాడు. ఇక్కడ రూత్ అంటే సంఘం, లేదా రూత్ అంటే నమ్మిన వ్యక్తి, విశ్వాసని. బోయాజ్ అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారని. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ సదాకాలం సురక్షితంగా ఆశీర్వాదానికి వారసులవుటకే ఆయన పిలిచాడు. అందుకు మనం దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. మత్తయి సువార్తలో ఆయన లేచాడు అంటే మరణించాడు, ముందు లేచాడు. మనందరి కొరకు మరణం మీద ఏలుబడి చేశాడు. ఆయన రాజు, మన నీతికి రాజు. ఆయన మరణం మీద ఏలుబడి చేశాడంటే రోమా 4:25 ప్రకారం మనం నీతిమంతులు అయ్యాం, మన నీతికి రాజు. మార్కు సువార్తలో 10:45లో ఆయన విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇవ్వటానికి గొప్ప సేవ జరిగించాడు. సేవకుడు, ఆయన సేవకుడు. ఆయన సేవ ముగించి కూర్చున్నాడు. ఈ సేవకుడు పని ముగించి కూర్చున్నాడు. కూర్చున్నాడంటే మనం కూర్చోవటానికి, మనం విశ్రాంతిలో ఉండటానికి. నా కార్యాలన్నీ యేసు ప్రభు ముగించాడు. నేను దేని కొరకు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఆయన మీద ఆధారపడుతూ ఈ జీవితంలో సాగిపోతూ ఉంటే ఆయన నాకు కృపనిస్తాడు. లూకా సువార్త, నేను సదాకాలానికి ఆశీర్వాదానికి వారసుని కాబట్టి ఆయన కార్యం ద్వారా ఖచ్చితంగా నేను ఆయన కూర్చున్నాడని నేను ఎరిగి జీవిస్తే, ఆయన లేచాడు, నా నీతి అయ్యాడు. ఆయన కూర్చున్నాడు, కొలసీ పత్రిక 3:4 ప్రకారం నా జీవమయ్యాడు. ఆయన పరలోకంలో ఉన్నాడు. లూకా సువార్తలో ఆయన యాజకుడు. యాజకుడు అంటే హెబ్రీ పత్రిక 4:14, ఆకాశమండలం గుండా వెళ్ళిన యేసును గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఇప్పుడు హెబ్రీ పత్రిక 4:16 వెంటనే. కాబట్టి మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు ఆయన పాదాల చెంత ఉందాం, ఆయన సన్నిధానం చేరుదామన్నాడు. ఆయన ఉన్నది ఎందుకు? సమయోచితమైన సహాయం చేయటానికే. కాబట్టి నువ్వు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఆయన కూర్చున్నాడు, నువ్వు టెన్షన్ పడకు, కూర్చో. నేను లేవటం ద్వారా నువ్వు లేచావు, నువ్వు నీతిమంతుడు అయ్యావు. నేను కూర్చున్నాను పరలోకంలో, నాతో నువ్వు కూర్చున్నావు. నువ్వు కూర్చున్నావని ఎరుగు.
నేను కూర్చున్నానని, నాతో పాటు నువ్వు కూర్చున్నావని ఎరిగి జీవించు, అప్పుడు నువ్వు ఆశీర్వాదాన్ని అనుభవిస్తావని చెప్తున్నాడు. ఇప్పుడు యోహాను సువార్త 21వ అధ్యాయం 22వ వచనంలో ఆయన మరలా వస్తాడు. ఆయన మరలా వస్తే మహిమదేహాలు తెస్తాడు. నమ్మిన వారందరికీ ఏం తెస్తాడు? మహిమదేహాలు తీసుకొస్తాడు. నమ్మిన వారందరూ దేహాలు మార్చబడతాయి. ఈ మంటి దేహాలు పోయి మహిమ దేహాలు వస్తాయి. మాత్రమే కాదు, జీతం ఇస్తాడు. జీతం లేదా బహుమానం ఇస్తాడు. దేనికి? మత్తయి సువార్త ఆయన లేచాడు, మనకి నీతి అయ్యాడు కదా. క్రీస్తే మన నీతి. ఆయన లేచాడు, మన నీతిమంతులుగా తీర్చాడు, క్రీస్తే మన నీతి. మార్కు సువార్తలో ఆయన కూర్చున్నాడు అంటే మనకు జీవమై ఉన్నాడు. నేను ఆయన్ని ఎంతగా జీవిస్తానో లూకా సువార్తలో ఆయన యాజకుడు అంతగా నన్ను ఆశీర్వదిస్తాడు. ఎంతగా నేను జీవిస్తానో అంతగా జీవించడానికి సహాయం చేస్తాడు. సమయోచితమైన సహాయం అని అన్నాడు. శరీర విషయాల్లో పాపం లేకుండా జీవించడానికి, ఆత్మీయ విషయాల్లో చక్కగా జీవించడానికి, కుటుంబ విషయాల్లో చక్కగా జీవించడానికి, పనిచేసే స్థలాల్లో చక్కగా జీవించడానికి, వ్యాపారం చక్కగా చేయటానికి, దేవుని పిల్లలుగా ప్రతి ఏరియాలో మనం జీవించడానికి, ఏ జీవితం ఆయన ఎక్కడ కూర్చున్నాడో అక్కడ జీవితం జీవించడానికి అవసరమైన కృపనిస్తాడు. మత్తయి సువార్తలో ఆయన లేచాడు, ఆయనతో పాటు మనం లేచాం, మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. లేదా ఇలా కూడా చెప్పుకోవచ్చు, ఆయన లేచాడు, మనకు నీతి అయ్యాడు. ఇది జరిగిపోయింది, నమ్మినప్పుడే జరిగింది. మార్కు సువార్తలో ఆయన జీవిస్తున్నాడు పరలోకంలో, మనం భూమి మీద జీవించడానికి. ఆయన జీవిస్తున్న దినాలన్నిటిలో ఆయన కూర్చున్నాడు, నన్ను కూడా కూర్చోబెట్టాడు, నా కార్యాలన్నీ సమాప్తం చేశాడని ఎరిగి మనం జీవిస్తే కృపనిస్తాడు జీవించడానికి. లూకా సువార్త కృపనిస్తాడు. కృప అంటే సమయోచితమైన సహాయం. ఏ సమయంలో ఏ సహాయం కావాలో, ఎక్కడ ఎలా మనం ఉండాలో, ఎక్కడ ఎలా మనం కార్యాలు చేయాలో, ఎక్కడ ఎలా మనం ప్రవర్తించాలో సమయోచితమైన కృప. యవనస్తులు ప్రాముఖ్యంగా ప్రస్తుత దినాల్లో యవనస్తులు ప్రతిరోజు మీరు దేవుని వాక్యాన్ని వినాల. వినకపోతే ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండకూడదు అనే విషయాల్లో మనకు సమయోచితమైన సహాయం అందదు. అది అందకపోతే ఉండకూడని స్థలాల్లో ఉంటాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడతాం, చూడకూడనివి చూస్తూ ఉంటాం, పడకూడని ఉచ్చుల్లో మనం పడతాం, తర్వాత చాలా బాధపడతాం. వారు మాత్రమే కాదు, ఈనాడు చాలామంది మనం కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ఏంటి? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించు అని అన్నాడు. ఇక్కడ ధర్మశాస్త్రం అంటే ఆయన వాక్యం. దేవుని వాక్యమునందు ఆనందిస్తూ ప్రతిరోజు ఆయన వాక్యాన్ని వింటూ ఆయన నేర్చుకుంటూ, ఇప్పుడు మన టైటిల్ అదే కదా, ప్రతి సందేశంలో ప్రభువుని వెతకటం. ఏ సందేశం విన్నా ప్రభువుని వెతుకుతున్నాం అనుకోండి, అసలు మన జీవితం అదే. అసలు ఆయన చూచుచు, యేసు వైపు చూచుచు, హెబ్రీ పత్రిక 12:2, యేసు వైపు చూచుచు అనేది మన జీవితం. నమ్ముకున్న వారందరి జీవితం ఆయనను చూచుచు. ప్రతి సందేశంలో ఆయన చూడాల. ప్రతి వాక్యం మనం చదువుతున్నప్పుడు ఆయన చూడగలగాల. నువ్వు నాకు కనబడు ప్రభువా, నువ్వు నాకు వినబడు ప్రభువా అని అడగండి. ప్రతి సందేశంలో ఆయన చూస్తే ఖచ్చితంగా దుష్టుల ఆలోచన చొప్పున నడవం, పాపుల మార్గమున నిలవం, అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చోం, ఆయన వాక్యంలో ఆనందిస్తాం. వీటన్నిటి విషయంలో చాలా తేలిగ్గా మనం తప్పించబడతా ఉంటాం. దీన్నే సమయోచితమైన సహాయం. కుటుంబ విషయాల, ఆఫీస్ విషయాల, బిజినెస్ విషయాల, ఏ విషయాలైనా, in everything will receive his goodness. ప్రతి విషయంలో ఆయన మంచితనాన్ని మనం అనుభవించగలం. ఆయన కృపను అనుభవించగలం. ఆయన కృప అంటే ఏం కాదు, ఆయన మంచితనమే. ఆయనను మనం కనుగొంటూ జీవిస్తున్నప్పుడు ప్రతి విషయంలో ఆయన మంచితనాన్ని మన ద్వారా కనపరుస్తూ ఉంటాడు. మోషే నేను నిన్ను చూడాలని అన్నాడు. నేను నిన్ను చూడాలనంటే దేవుడేమన్నాడు? నా మంచితనమంతా నీకు కనపరుస్తాను, నువ్వు నన్ను చూడలేవన్నాడు. ఇప్పుడు వాక్యంలో మనం ఆ ప్రభువును మనం చూస్తున్నప్పుడు ఆయన మంచితనమంతా మనకు కనబరుస్తాడు. ఆయన మంచితనమంతా మనకు కనబరుస్తాడు. ఆ మంచితనాన్ని బట్టి మనం జీవిస్తాం, మంచిగా జీవిస్తాం. ఆయనను మనం ఎంత కనుగొంటామో సందేశం ద్వారా అంతగా ఆయన మంచితనాన్ని కనుగొంటాం. ఆ మంచితనాన్ని బట్టి మనం జీవిస్తాం. ఇదే ఆయన ప్రేమ, ఇది ఆయన కృప.
ఇలా జీవించిన దానికి రేపు ఆయన వస్తాడు. యోహాను సువార్త అంటే ఆయన మరలా వస్తాడు. వచ్చినప్పుడు మహిమ దేహాలు తెస్తాడు. మనం జీవించిన జీవితానికి ఆయన మంచితనాన్ని అనుభవిస్తూ, ఆయన కృపను అనుభవిస్తూ మనం జీవించిన జీవితానికి ఆయన బహుమానం ఇస్తాడు. అలాగను జీవించి ప్రభువును సంతోషపెట్టి మనం కూడా నిత్యమైన ఆనందాన్ని, సంతోషాన్ని ప్రభువులో అనుభవించడానికి దేవుడు తన కృప మనకు అత్యధికంగా అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమమయుడైన దేవ, మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులందరూ వింటూ ఉండగా వారికి మీ కృపను సమృద్ధిగా దయచేయమని, మహిమయు ఘనతయు ప్రభావములు మీరే పొందమని, నాయన సందేశం ద్వారా జీవించడానికి కృప చూపించమని, సందేశంలో మిమ్మల్ని కనుగొంటూ మిమ్మల్ని నేర్చుకుంటూ జీవిస్తున్నప్పుడు క్షేమాన్ని అనుభవిస్తామని, మీ మంచితనాన్ని అనుభవిస్తామని, నాయన ఆ మంచితనంతో మేము జీవిస్తామని, అలా జీవిస్తే ఒకరోజు మీరు వచ్చినప్పుడు బహుమానం ఇస్తారని నాయన మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. బహుమానం ఇస్తారు, మహిమదేహాలు ఇచ్చి బహుమానం ఇస్తారు. నాయన మాత్రమే కాదు, జీవిస్తున్న దినాలన్నింటిలో ఆశీర్వాద కారణమైన జీవితాన్ని ఇస్తారు. ఎందుకంటే మేము ఆశీర్వాదానికి వారసులు, సదాకాలానికి నీతిమంతులు, సదాకాలానికి ఆశీర్వాదానికి వారసులు. ఆ సదాకాలం ఆశీర్వాదమైన జీవితాన్ని మాకు ఇవ్వటానికి మీరు పరలోకంలో కూర్చున్నారు, మీరు యాజకత్వం చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభునామని సంగతులన్నీ గ్రహింపులోకి తీసుకొచ్చి అలా జీవించడానికి కృప చూపించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఘనమైన ఉన్నతమైన మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఎవరైనా బలహీనులుగా రోగులుగా ఉంటే మీ గాయాలలో సంపూర్ణమైన స్వస్థత ఉంది, గొప్ప స్వస్థత వారికి ఇమ్మని, స్వస్థపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే సంగతులు ఎరుగని వారు యేసుప్రభు ఇంకా మిమ్మల్ని ఎరగని వారు ఎవరైనా ఉంటే యేసుప్రభుని ప్రేమించి నా పాపలకు ప్రాయశ్చిత్తం చేయటం మాత్రమే కాదు, గొప్ప జీవితానికి, ఆశీర్వాదపు జీవితానికి వారసుడుగా చేశావు, నీకు స్తోత్రాలని చెప్పి విశ్వసించడానికి కృప చూపించండి. యేసుక్రీస్తు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. మీ అందరికీ ప్రేమతో వందనాలు.